Welcome to Shri Bharat news Narasaraopet. ఈరోజు నరసరావుపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలను కొనసాగించాలని, పట్టణంలోని ఏదైనా ప్రభుత్వ ప్రాంగణంలో గదుల సదుపాయం కల్పించాలని విద్యార్థుల వినతి పత్రం.
కాలేజెస్ తీసేసి మమ్మల్ని వేరే చోట్ల జాయిన్ అవ్వమంటే మేము దాన్ని ఫేస్ చేయలేకపోతున్నాం. మా పేరెంట్స్ గురించి మేము ఆలోచించుకోవాలి కదా. కాబట్టి మాకు ఖచ్చితంగా హెల్ప్ చేయండి మేడం, మాకు న్యాయం చేయండి. మేమైతే గవర్నమెంట్ కాలేజ్ కావాలి. ఈ జిల్లాలో ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ కాలేజ్ అయితే కావాలి మేడం. ఇప్పుడు రాకపోతే ఇది ఎప్పటికీ రాదు మేడం. ఖచ్చితంగా అయితే గవర్నమెంట్ కాలేజ్ కావాలి. మేము ఆ కాలేజీలో చదువుకోవాలని కోరుకుంటున్నాం. చదువుకొని మంచి పేరు మేము తీసుకొస్తాం మేడం. ఖచ్చితంగా మా గవర్నమెంట్ కాలేజ్ కావాలి. మాకు మాత్రం న్యాయం చేయండి మేడం. Thank you madam.
ఉన్నారమ్మా?
యాజమాన్యం సార్ అందరూ ఓకే అంటున్నారు, కానీ సార్ కాలేజ్ ఇక్కడ పెట్టట్లేదు సార్.
పెట్టట్లేదు. మీరు ఎలా జాయిన్ అయ్యారు? ఎవరన్నా మీకు అప్రోచ్ అయ్యారా? మీరంతట మీరే వెళ్ళి జాయిన్ అయ్యారా?
మేమే వచ్చి జాయిన్ అయ్యాం సార్, అక్కడ కాలేజ్ ఉందని తెలిసి.
ఓకే.
వచ్చాము. మా కాలేజ్ ఏంటంటే 2023లో స్టార్ట్ అయింది. ఇప్పటికి 3 బ్యాచెస్ ఉన్నారు. సో వాళ్ళలో ఇప్పుడు మా కొత్తగా ఒక లీగల్గా ఒక ఇష్యూ వచ్చింది. ఆ ఇష్యూ వల్ల మా కాలేజ్ని తీసేయమని చెప్పారు. సో అందుకని మేము కలెక్టర్ దగ్గర కలవటానికి వచ్చాము. మాకు న్యాయం జరగాలని కోరుకున్నాము.
ఏం చెప్పారమ్మా కలెక్టర్ గారు?
కలెక్టర్ గారు మేము కొత్త బిల్డింగ్ చూస్తాము అని చెప్పారు.
ఎంతమంది ఉన్నారు మొత్తం?
మొత్తం ప్రజెంట్ అయితే ఇప్పుడు సెకండ్ ఇయర్ వాళ్ళు, థర్డ్ ఇయర్ వాళ్ళు కలిపి 101 మెంబర్స్ ఉన్నారు.
న్యూ ఇయర్ అడ్మిషన్స్ ఉన్నాయా?
ఉన్నాయి, 17 మెంబర్స్ ఉన్నారు.
17 మెంబర్స్.
వచ్చాము. మా కాలేజ్ ఏంటంటే 2023లో స్టార్ట్ అయింది. ఇప్పటికి 3 బ్యాచెస్ ఉన్నారు. సో వాళ్ళలో ఇప్పుడు మా కొత్తగా ఒక లీగల్గా ఒక ఇష్యూ వచ్చింది. ఆ ఇష్యూ వల్ల మా కాలేజ్ని తీసేయమని చెప్పారు. సో అందుకని మేము కలెక్టర్ దగ్గర కలవటానికి వచ్చాము. మాకు న్యాయం జరగాలని కోరుకున్నాము.
ఏం చెప్పారమ్మా కలెక్టర్ గారు?
కలెక్టర్ గారు మేము కొత్త బిల్డింగ్ చూస్తాము అని చెప్పారు.
ఎంతమంది ఉన్నారు మొత్తం?
మొత్తం ప్రజెంట్ అయితే ఇప్పుడు సెకండ్ ఇయర్ వాళ్ళు, థర్డ్ ఇయర్ వాళ్ళు కలిపి 101 మెంబర్స్ ఉన్నారు.
న్యూ ఇయర్ అడ్మిషన్స్ ఉన్నాయా?
ఉన్నాయి, 17 మెంబర్స్ ఉన్నారు.
17 మెంబర్స్.